డేనియల్ గోల్‌మన్ యొక్క అద్భుతమైన పుస్తకం యొక్క మా సారాంశానికి స్వాగతం. ఎమోషనల్ ఇంటెలిజెన్స్, IQ కంటే ఎందుకు ఇది ముఖ్యమైనది? ఈ వీడియోలో మనము ఈ ప్రభావవంతమైన పని నుండి కీలక భావనలు మరియు అంతర్దృష్టులను అన్వేషిస్తాము. జీవిత విజయానికి IQ కేవలం ఇరవై శాతం మాత్రమే దోహదం చేస్తుంది. భావోద్వేగ మేధస్సు లేదా EI చాలా పెద్ద పాత్ర పోషిస్తుందని గోల్‌మన్ వాదించాడు. ఈఐలో స్వీయ అవగాహన, భావోద్వేగాలను నిర్వహించడం, స్వీయ ప్రేరణ, సహానుభూతి మరియు సంబంధాలను నిర్వహించడం ఉన్నాయి. మానవులకు రెండు మనస్సులు ఉన్నాయి, ఒకటి ఆలోచించేది మరియు అనుభూతి చెందేది. నియోకార్టెక్స్లో ఉన్న హేతుబద్ధమైన మనస్సు మరియు అమిగ్డాలాలో కేంద్రీకృతమైన భావోద్వేగ మనస్సు తరచుగా కలిసి పనిచేస్తాయి, కానీ స్వతంత్రంగా కూడా పనిచేయగలవు. బలమైన భావోద్వేగాలు స్పష్టమైన ఆలోచనకు ఆటంకం కలిగిస్తాయి. భావోద్వేగ మేధస్సును సాధించడానికి హేతుబద్ధత మరియు భావోద్వేగాల మధ్య సమతుల్యతను కనుగొనడం యొక్క ప్రాముఖ్యతను గోల్‌మన్ నొక్కి చెప్పాడు. భావోద్వేగ మేధస్సు యొక్క ఐదు ప్రధాన భాగాలు స్వీయ అవగాహన, భావోద్వేగాలను నిర్వహించడం, స్వీయ ప్రేరణ, సహానుభూతి మరియు సంబంధాలను నిర్వహించడం. వీటిలో ప్రతిదాన్ని మరింత వివరంగా పరిశీలిద్దాం. స్వీయ అవగాహనలో మీ భావోద్వేగాలు మరియు వాటి ప్రభావాన్ని అర్థం చేసుకోవడం ఉంటుంది. భావోద్వేగాలను నిర్వహించడానికి మరియు చేతన ఎంపికలు చేయడానికి ఇది పునాది. భావోద్వేగాలను నిర్వహించడం అంటే కోపం మరియు విచారాన్ని నియంత్రించడం వంటి భావాలను సరిగ్గా నిర్వహించడం. ఇది పూర్తి సమయం ఉద్యోగం, దీనికి నిరంతర కృషి అవసరం. స్వీయ ప్రేరణలో లక్ష్యాలను సాధించడానికి భావోద్వేగాలను ఉపయోగించడం, ఆశ మరియు ఆశావాదాన్ని నిర్వహించడం మరియు సవాళ్లను ఎదుర్కోవడంలో స్థిరంగా ఉండటం ఉంటాయి. సహానుభూతి అనేది ఇతరుల భావాలను అర్థం చేసుకునే మరియు పంచుకునే సామర్థ్యం. బలమైన సంబంధాలను నిర్మించడానికి మరియు సమర్థవంతమైన కమ్యూనికేషన్కు ఇది కీలకం. సంబంధాలను సమర్థవంతంగా నిర్వహించడం అనేది ఇతరులతో పరస్పర చర్యలను నిర్వహించడం, సంఘర్షణలను పరిష్కరించడం మరియు సానుకూల సంబంధాలను పెంపొందించడం. నిర్వహణ, వివాహం, పిల్లల పెంపకం మరియు వైద్యంతో సహా జీవితంలోని అనేక రంగాలలో భావోద్వేగ మేధస్సు ముఖ్యమైనది. ఈఐని సాగు చేయడం వల్ల ఈ డొమైన్లన్నింటిలోనూ మెరుగైన ఫలితాలు సాధించవచ్చు. డేనియల్ గోల్‌మన్ రాసిన ఎమోషనల్ ఇంటెలిజెన్స్ యొక్క మా సారాంశాన్ని చూసినందుకు ధన్యవాదాలు. ఈ అంతర్దృష్టులు మీకు విలువైనవి మరియు స్ఫూర్తిదాయకమైనవిగా ఉన్నాయని మేము ఆశిస్తున్నాము. మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే మరిన్ని పుస్తక సారాంశాలు మరియు అంతర్లీన కథల కోసం దయచేసి Stories Store కు లైక్ చేయండి, భాగస్వామ్యం చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.